ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు అద్భుత ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించిన తెలుగు తేజం సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాడు nitish kumar reddy టీమిండియా కూడా ఎంపికయ్యాడు. కానీ దురదృష్టవశాత్తు టీమిండియా క్యాప్ను అందుకోలేకపోయాడు. అయితే తాజాగా team India star cricketer virat kohli గురించి మాట్లాడుతూ nitish kumar reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు విరాట్ కోహ్లీకి తన పేరు గుర్తుండిపోయేలా RCBకి వ్యతిరేకంగా ఆడి దెబ్బ కొట్టాలని చూశానని, కానీ అది జరగలేదని చెప్పాడు. nitish kumar reddy మాట్లాడుతూ నాకు virat kohli, ab devillers అంటే చాలా ఇష్టం. నేను వాళ్ళిద్దరినీ అడ్మైర్ చేస్తాను. గత పదేళ్లుగా నేను RCBకి పెద్ద ఫ్యాన్ని. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు సందర్భంగా నాకు నా ఐడియల్ విరాట్ కోహ్లీని కలిసే అవకాశం వచ్చింది. తొలిసారి కలిసినప్పుడు నేను ఆయనతో పెద్దగా మాట్లాడలేదు. జస్ట్ కోహ్లీతో ఒక షేక్ హ్యాండ్, ఒక ఆటోగ్రాఫ్ తీసుకున్నాను. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం RCBతో జరిగే మ్యాచ్లో బాగా ఆడాలి అనుకున్నాను. నా బ్యాటింగ్ చూసి కోహ్లీ నన్ను గుర్తు గుర్తు పెట్టుకోవాలని అనుకున్నా. కానీ నాకు ఆ మ్యాచ్లో బ్యాటింగ్ దిగే అవకాశం రాలేదని నితీష్ రెడ్డి పేర్కొన్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.